హలో అండి అందరికీ, మనం ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూ సమస్య గురించి మాట్లాడుకుందాం. ముందు మీరు ఈ వీడియోని చూడండి. ఇటీవల HCU వద్ద చెట్లను నరికివేస్తున్న దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. ఈ వీడియోలో మనం చూడగలిగాం, మయూరాలు మరియు ఇతర అడవి జంతువులు విలవిలలాడిపోతున్నాయి. వారి నివాసాలను నాశనం చేయడం మనకు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. ప్రకృతిని కాపాడకపోతే మనకు ఎదురయ్యే ప్రభావాలు ఎంత తీవ్రంగా ఉంటాయో ఆలోచించాలి. ఈ సమస్య అసలు ఎందుకు ఏర్పడింది? దీని వెనుక ఉన్న వాస్తవాలు ఏమిటి? దీని ప్రభావం ఏమిటి? మరియు పరిష్కార మార్గాలు ఏమిటి? ఇవన్నీ ఈ వీడియోలో చర్చిద్దాం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు నా వీడియోను ప్లీజ్ చివరి వరకు చూడండి. ఒక తోటలో అనేక మొక్కలు మరియు జంతువులకు నివాసంగా, విద్యార్థులు మరియు పరిశోధకులకు ప్రశాంతమైన వాతావరణాన్ని అందించే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోని భూమిని ఊహించండి. ఇప్పుడు ఆ భూమిని వేలం వేసి కాంక్రీట్ అరణ్యంగా మారుస్తున్నట్లు ఊహించండి. ఇది ఊహ కాదు, ఇది తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న వాస్తవ సంఘటన. మన జీవితం అడవులపైన ఆధారపడి ఉంది. అడవులు మనకు ఆక్సిజన్ అందించే మూలాలు. ఇవి లేకపోతే మన భవిష్యత్ ప్రశ్నార్థకమవుతుంది. ప్రకృతిని నాశనం చేస్తూ అభివృద్ధి పేరుతో పచ్చటి ప్రదేశాలను కోల్పోతే భవిష్యత్ తరాలకు ఏమి మిగులుతుంది? ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాల భూ వివాదాన్ని సమగ్రంగా అర్థం చేసుకుందాం రండి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల భూమిని కేటాయించింది. యూనివర్సిటీ ప్రకారం వివాదాస్పద నాలుగు వందల ఎకరాల భూమి ఈ కేటాయింపులో భాగమని పేర్కొంది. అయితే దీనికి సంబంధించిన చట్టపరమైన పత్రాలు లేవని కోర్టు నిర్ధారించింది. రెండు వేల ఇరవై రెండులో తెలంగాణ హైకోర్టు ఈ భూమి యూనివర్సిటీకి చెందినదని నిరూపించే పత్రాలు లేవని తీర్పు ఇచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఈ తీర్పును సమర్థించి ఈ భూమిని ప్రభుత్వానికి చెందిందని ప్రకటించింది. ఈ తీర్పు వెలువడిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఈ భూమిని IT మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధికి వేలం వేయాలని నిర్ణయించింది. అయితే విద్యార్థులు, పర్యావరణ కార్యకర్తలు, రాజకీయ నాయకులు దీని పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు గత కొన్ని వారాలుగా నిరసనలు చేస్తున్నారు. సేవ్ HCU lands పేరుతో సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. విద్యార్థులు ఈ భూములు కేవలం విద్యార్థులకు మాత్రమే కాదు, ప్రకృతిని కాపాడేందుకు కూడా అవసరం.
ఈ భూముల అభివృద్ధి పేరుతో కార్పొరేట్ కంపెనీలకు అప్పగిస్తే ప్రకృతి ధ్వంసమవుతుంది, జీవ వైవిధ్యం నాశనం అవుతుంది. ఈ విషయంపై సామాజిక కార్యకర్తలు, పర్యావరణ నిపుణులు, రాజకీయ నాయకులు కూడా స్పందిస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ఉంది. ప్రకృతిపై ప్రభావం మరియు భూ సమస్య పరిష్కారం. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు పట్టణ ప్రగతికి అడ్డంకి అని కొందరు అభిప్రాయపడుతున్నారు. కానీ అసలు సమస్య ఏమిటంటే ఇక్కడి అడవులు మరియు జీవజాలం అంతరించిపోతే ఉష్ణోగ్రతలు పెరిగిపోతాయి, వర్షపాతం తగ్గుతుంది మరియు పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. ఇదే కాలుష్యానికి పెంచే పరిస్థితులకు దారితీస్తుంది. ఈ సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. యూనివర్సిటీ భూములు విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే ఉంటాయని హామీ ఇవ్వాలి. కోర్టు ద్వారా హక్కులను రక్షించుకోవాలి. విద్యార్థులు, పర్యావరణ నిపుణులు కలిసి న్యాయపరమైన చర్యలు తీసుకోవాలి. సామాజిక మద్దతును పెంచాలి. సోషల్ మీడియాలో సేవ్ HCU lands వంటి క్యాంపెయిన్ల ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. పర్యావరణ పరిరక్షణ చర్యలు చేపట్టాలి. HCU భూములకు ఇకోలాజికల్ హెరిటేజ్ జోన్గా ప్రకటించాలి. అసలు మనం ఏం కోల్పోతున్నాం? HCU భూ వివాదం ఒక చట్టపరమైన సమస్య మాత్రమే కాదు, ఇది అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ మధ్య జరుగుతున్న ఒక యుద్ధం. ప్రభుత్వం దీన్ని ఆర్థిక అభివృద్ధికి అవకాశంగా చూస్తుంది. అయితే ఉద్యమకారులు దీనివల్ల పర్యావరణానికి ముప్పు తప్పదని హెచ్చరిస్తున్నారు. చివరి నిర్ణయం యూనివర్సిటీ భవిష్యత్తును మాత్రమే కాదు, హైదరాబాద్కు పర్యావరణ సమతుల్యతను నిర్ణయించనుంది. మనం అభివృద్ధి కోరుకోవచ్చు, కానీ అది ప్రకృతిని నాశనం చేసేలా ఉండకూడదు. అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ రెండూ సమతుల్యంగా ఉండాలి. మన భవిష్యత్ తరాలకు ఆరోగ్యమైన పచ్చటి ప్రపంచాన్ని అందించాలంటే ప్రకృతిని కాపాడాల్సిన అవసరం మనకు ఉంది. ఒకసారి పచ్చని ప్రదేశాలు నశిస్తే వాటిని తిరిగి తెచ్చుకోవడం అసాధ్యం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మన ప్రకృతిని రక్షించేందుకు ఇది ఒక చిన్న శక్తివంతమైన చర్య. మీరు నా మాటలతో ఏకీభవిస్తే కామెంట్ సెక్షన్లో సేవ్ నేచర్ అని రాయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.